నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Mutya. So welcome back to izmart Muthu's Kitchen. ఇవాళ మనమైతే super tasty and special special recipe అయితే చెప్పబోతున్నానండి. ఆ రెసిపీ ఏంటంటే సీతాఫల్ పాయసం. సో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఖచ్చితంగా ఇంతవరకు ట్రై చేయకపోతే మన సబ్స్క్రైబర్స్ అందరికీ రికమెండెడ్ రెసిపీ అనమాట. సీతాఫల్ వేసి కాసే పాయసం ఒక అద్భుతమనే చెప్పాలి. సో చాలా టేస్టీగా ఉంటది. మామూలుగా మనం ప్లెయిన్ సీతాఫల్ తిన్నా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటది కదా. ఈ సేమియా పాయసం సీతాఫల్తో చేస్తే ఎలా ఉంటదంటారు? నిజంగా చాలా టేస్టీగా అండ్ అద్భుతంగా అయితే ఉంటదన్నమాట. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారనుకోండి, ఈ సీతాఫల్ రెసిపీ చేసి పెట్టండి. ఖచ్చితంగా మిమ్మల్ని ఎప్పటికీ వాళ్ళు గుర్తు పెట్టుకునేంత అద్భుతంగా ఈ రెసిపీ కుదురుతుందన్నమాట. నెక్స్ట్ లెవెల్ రెసిపీ అంతే. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక పెద్ద సైజు సీతాఫల్ తీసుకుంటున్నాను. ఇది ఆల్మోస్ట్ 150 గ్రామ్స్ ఉందన్నమాట. మీరు చిన్నవైతే 2 లేదా 3 తీసుకోండి. సో నేను పెద్దది తీసుకుంటున్నాను కాబట్టి ఒకటే తీసుకుంటున్నాను. సీతాఫల్ని ఇలా ఒలిచి ఇలా మొత్తం లోపల ఉన్న గుజ్జుని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ సీతాఫల్ గుజ్జుని ఇప్పుడు మనం విత్తనాలు ఎలా తీయాలంటే, నేనైతే జ్యూసర్ జార్లో వేసేసి ఈ గుజ్జును మొత్తం, సో అందులో జ్యూసర్ జార్లో ఎక్కువ తిప్పకుండా మన గింజలు మాత్రమే వదిలేలాగా ఒకటి లేదా రెండు మాత్రమే ఇలా తిప్పుకొని ఆపేసేయాలన్నమాట. Not even 1 second, 1 or 2 seconds లోపలే ఆపేసేయాలన్నమాట. ఇలా చూస్తున్నారు కదా, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. మరి ఎక్కువసేపు అన్నారనుకోండి గింజలు నలిగే ఛాన్స్ ఉంటుంది అనమాట. మిక్సీని అలా ఆన్ చేసి ఆఫ్ చేయడం, ఆన్ చేసి ఆఫ్ చేయడం 2 సార్లు లేదా 3 సార్లు చేశారనుకోండి, చూడండి చక్కగా మన గింజలు అయితే వేరవుతాయి. మన గుజ్జు గింజలు ఇలా వేరు చేసుకొని ఒక స్పూన్ తీసుకొని దాంతో స్కూప్ చేస్తూ ఇలా ఆ గుజ్జుని తీసి పక్కన పెట్టేసుకుందాం. గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఇప్పుడైతే మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. నేను ఇక్కడైతే జీడిపప్పు అండ్ బాదం తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు అనమాట. సో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి నెయ్యిలో ఇవి చక్కగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాం. జీడిపప్పు తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఆల్రెడీ కొద్దిగా నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిలోనే ఇలా ఒక హాఫ్ కప్పు ఈ కప్పుతో అయితే నేను ఆల్రెడీ ఫ్రైడ్ సేమియా ఆల్రెడీ ఫ్రై చేస్తుంటాను అనమాట. ఆ సేమియా వేస్తున్నాను. అయినా కూడా ఇంకొకసారి మళ్ళీ ఫ్రై చేస్తున్నాను అనమాట. నెయ్యిలో ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కదా, అందుకని. ఇది కూడా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఫ్రై చేసి గ్యాస్ ఆపేసుకొని పక్కన ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. గ్యాస్ మీద ఇంకొక ఫ్రై ప్యాన్ పెట్టుకుని ఇప్పుడైతే మనం పాలు పోసుకుందాం. ఇక్కడ నేను హాఫ్ లీటర్ బాగా చిక్కని పాలు అయితే పోసుకుంటున్నాను. క్లిప్లో చూపిస్తున్న ఈ కప్పుతో అయితే 3 కప్పుల పాలు అయితే పోస్తున్నాను అనమాట. సో ఇవి ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు అనమాట. సో మీరు అలానే ప్యాకెట్ పాలు కూడా పోసుకోవచ్చు. సో నేను ఆల్రెడీ కాగబెట్టాను కాబట్టి పోస్తున్నాను. ఇలాగా పచ్చి పాలు కూడా పోసుకోవచ్చు అనమాట. సో పాలు పోసేసి బాగా మరిగించుకోవాలి. సో బాగా తెల్లేటప్పుడు అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ యాలకుల పొడి, లేదంటే యాలకులైనా గచ్చాపచ్చగా కొట్టుకుని వేసుకోవచ్చు అనమాట. దీంతో పాటే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా వేసేసుకుందాం. సో నెయ్యి ఈ టైంలో వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అది బాగా తెల్లుతుంది కదా మనకి పాయసం, అప్పుడైతే మధురం టేస్ట్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది అనమాట. లాస్ట్లో వేయడం కన్నా ముందు వేస్తే అదే అడ్వాంటేజ్ అనమాట.
పాలు బాగా కాగి మనం పోసిన పాలు హాఫ్కి తగ్గిపోయేంత వరకు కాంచాలన్నమాట. తర్వాత మనం నెయ్యిలో వేయించుకున్న ఫ్రైడ్ సేమియా అయితే ఇందులో వేసేసుకోవాలి. సేమియా వేసిన తర్వాత ఇలా బాగా కలుపుతూ ఇలా బాగా తెల్లేటప్పుడు మనం చక్కెర కూడా వేసేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే 3 కప్పులు పాలు పోసుకున్నామో అదే కప్పుతో కొద్దిగా, నేనైతే ఫుల్ కప్పు కాదు కొద్దిగా తగ్గించి వేస్తున్నాను. మీకు కావాలంటే ఫుల్ కప్పు కూడా వేసుకోవచ్చు, కొద్దిగా షుగర్ ఎక్కువ తింటారు అనుకుంటే. పౌడర్ వేస్తున్నానండి. ఇది కస్టర్డ్ పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్స్ డైరెక్ట్గా ఇలా అయినా వేసుకోండి, లేదంటే నీళ్ళలో కలిపేసి పోసినా మనకి ఉండలు కట్టదనమాట. ఓకేనా? సో నేనైతే 2 table spoon of custard powder వేస్తున్నాను. చక్కగా తొందరగా కలుపుకోవాలి, లేదంటే వెంటనే చూసారా గడ్డలు కట్టిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లోకి తగ్గించి ఇలా కలుపుతూ మనం ఉండలు పోయేదాకా కలుపుకోవాలి. పాయసం రెడీ అయిపోయింది అన్నాక పాయసం ఆల్మోస్ట్ 20 నుంచి 25 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కాగిందండి. ఇప్పుడు పాయసం ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అన్న టైంలో గ్యాస్ ఆపేసి తర్వాత మనం సీతాఫల్ గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ సీతాఫల్ గుజ్జు ఒక కప్ అయినా అవ్వాలన్నమాట. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఈ సీతాఫల్ గుజ్జు వేసి చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ ఒక టిప్పు గుర్తు పెట్టుకోండి. సో మరీ ఉడుకుతున్నప్పుడు అలా వేడిగా ఉన్నప్పుడు వేస్తే అన్నిసార్లు విరిగిపోకపోవచ్చు, ఎప్పుడైనా విరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. కానీ మన పాయసం కొద్దిగా ఆపేసి గ్యాస్ చల్లారిన తర్వాతే ఈ గుజ్జును వేస్తే సీతాఫల్ గుజ్జుని బెటర్ అనమాట. మోస్ట్ ఆఫ్ దెమ్ విరగదు. సో ఇలా సీతాఫల్ గుజ్జు వేసాక చక్కగా ఇలా కలుపుకోవాలి. 2 మినిట్స్ చక్కగా ఇలా కలిపేసి అయితే చక్కగా మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసి కానీ అలాగే కానీ వేసేసుకోవాలన్నమాట. మనమైతే బాదం అండ్ జీడిపప్పు ఫ్రై చేసుకున్నాం కాబట్టి వాటిని వేసేసి ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి 10 మినిట్స్ తర్వాత ఈ పాయసం తింటే, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి 1 అవర్ తర్వాత తిన్నా కూడా లాస్ట్లో మనం మూత పెట్టే ముందు ఒక 1 లేదా 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి చక్కగా ఒక్కసారి కలిపేసి ఇంకా బాదం కూడా వేసేసి, నెయ్యి అనేది మీ చాయిస్ అండి లాస్ట్లో వేయడం, అది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. So thank you so much for watching. And interesting and quick recipes కోసం ఈ smart Muthu's kitchen YouTube channel subscribe చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.